శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై ఐదవ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆషాఢ అమావాస్య. ఇక ఈ అమావాస్య రోజున గోచారంలో గ్రహాల రాశి మార్పుల కారణంగా విశేషంగా గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ యోగం వలన రాశి చక్రంలోని ఆరు రాశుల వారికి అదృష్టం విపరీతంగా పట్టబోతోంది. అయితే ఈ ఆషాఢ అమావాస్య నుండి గజకేసరి యోగం వలన ఏ ఆరు రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది, వారు వారి యొక్క దైనందిన జీవితంలో ఎలాంటి మార్పులను చూడబోతూ ఉన్నారు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక జీవితం ఈ ఆరు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్టెడ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై ఐదవ తేదీన శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆషాఢ అమావాస్య. ఈ ఆషాఢ అమావాస్య రోజున గోచారంలో గజకేసరి యోగం ఏర్పడింది. వృషభ రాశిలో బృహస్పతి చంద్రుని యొక్క యుతి అనేది విశేషంగా చోటు చేసుకుంది. ఈ రెండు గ్రహాల కలయిక వలన గోచారంలో ఒక అరుదైన గజకేసరి యోగం ఏర్పడింది. సాధారణంగా చంద్రుడికి ఉచ్చరాశి అయినటువంటి వృషభ రాశిలో బృహస్పతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి సంచారం చేయడం జరుగుతుంది. ఇక గజకేసరి యోగం కారణంగా ఈ ఆరు రాశుల జాతకులు ఎంతో సానుకూల దృక్పథంతో వ్యవహరిస్తే అంత మంచిది. ఈ రాశుల వారు కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి, కొత్త కొత్త ప్రయత్నాలు చేపట్టడానికి, అలాగే శుభకార్యాలు తలపెట్టడానికి ఈ సమయం ఎంతో మంచి సమయమని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఇక ఈ ఆషాఢ అమావాస్య నుండి గజకేసరి యోగం వలన అదృష్టాన్ని పొందుకోబోతున్న ఆరు రాశుల వారిలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి గజకేసరి యోగం కారణంగా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీరు చేపట్టేటటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. మేషరాశి వారికి ఈ సమయంలో సమాజంలో కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు విపరీతంగా పెరుగుతాయి. ఈ రాశి వారికి ఎవరైతే అనారోగ్యంతో బాధలు పడుతున్నారో వారికి ఈ సమయంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. అదేవిధంగా మేషరాశి వారికి గజకేసరి యోగం కారణంగా తల్లిగారి తరపు నుంచి ఆస్తులు సంక్రమిస్తాయి, ధనలాభం కలుగుతుంది. అలాగే ఈ సమయంలో ఈ రాశి వారికి మాట విలువ పెరుగుతుంది. ఇక ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీరు చేస్తున్న పనుల వలన మీ పై అధికారులకు మీ మీద నమ్మకం పెరుగుతుంది. ఎప్పటి నుంచో మీకు రావాల్సిన ప్రమోషన్ ఈ సమయంలో మీకు లభిస్తుంది. అలాగే శాలరీ కూడా పెరుగుతుంది. ఆర్థిక పరంగా మీరు సెటిల్ అవుతారు. ఇక మేషరాశి వారు ఎవరైతే కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలంటే అనుభవం ఉన్న వారి సలహాలు తీసుకొని వ్యాపారాన్ని ప్రారంభించండి. ఇక మేషరాశికి చెందిన వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు అలాగే అన్ని రంగాల వారికి గజకేసరి యోగం కారణంగా ఈ ఆషాఢ అమావాస్య నుండి మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక తర్వాతి రాశి వృషభ రాశి. జన్మ రాశిలో గురువు చంద్రుల కలయిక వలన గజకేసరి యోగం ఏర్పడడం వలన వృషభ రాశి వారు చేస్తున్న అన్ని పనులు విజయాలను పొందుతారు. మీరు తీసుకునే నిర్ణయాలు తప్పకుండా ఆశించిన ఫలితాలను ఇస్తాయి. వృషభ రాశి వారికి ఈ సమయంలో సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. అలాగే మీరు కూడా ఒక సెలబ్రిటీగా గుర్తింపు పొందడం కూడా జరుగుతుంది. ఈ సమయంలో కెరీర్ పరంగా ఉండేటటువంటి అడ్డంకులు, ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వృషభ రాశి వారు ఈ సమయంలో మీరు కోరుకునే సంస్థల్లో ఉద్యోగం పొందుతారు. అదేవిధంగా ఉద్యోగస్తులకు ఆఫీసుల్లో తోటి ఉద్యోగస్తులు పనుల విషయంలో మీకు సహకరిస్తారు. సమయానికి పనులు పూర్తి కావడం వలన పై అధికారులు మీ పనితీరును మెచ్చుకొని ప్రమోషన్లు ఇస్తారు, జీతాలు పెరుగుతాయి. అదేవిధంగా వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని మరింతగా డెవలప్ చేయడానికి పెట్టుబడుల కోసం బ్యాంకుల్లో లోన్ కోసం దరఖాస్తు పెట్టుకున్నట్లయితే ఆ బ్యాంకు లోన్స్ ఈ సమయంలో మంజూరు అవుతాయి. మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. మీ వ్యాపారాలు లాభాల పాటు నడుస్తాయి. ఇక విద్యార్థులు ఈ సమయంలో పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. ఇక వృషభ రాశి వారికి గజకేసరి యోగం కారణంగా ఈ ఆషాఢ అమావాస్య నుండి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక తర్వాతి రాశి కర్కటక రాశి. ఈ కర్కటక రాశికి అధిపతి అయిన చంద్రుడు లాభస్థానంలో గురువుతో కలిసి సంచారం చేయడం వలన గజకేసరి యోగం ఏర్పడుతుంది. గజకేసరి యోగం కారణంగా ఈ రాశి వారికి ఆకస్మిక అధికార యోగానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ సమయంలో కర్కటక రాశి వారికి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే ప్రభుత్వం ద్వారా కూడా మీకు గుర్తింపు లభిస్తుంది. ఇక గజకేసరి యోగం కారణంగా ఈ ఆషాఢ అమావాస్య నుండి కర్కటక రాశి వారిని చీకుట్టిన వాళ్ళే మీ కాళ్ళు మొక్కుతారు. గతంలో మీరు వద్దు అని మిమ్మల్ని తిరస్కరించిన బంధువులు మీ మనసు తెలుసుకొని మళ్ళీ మీ ఇంటికి వస్తారు. మిమ్మల్ని క్షమించమని క్షమాపణలు కోరుకుంటారు. ఇక కర్కాటక రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ఎప్పటి నుంచో కలలు కంటున్నారో ఏవో అడ్డంకులు, ఆటంకాల వలన వీసా, పాస్పోర్టులో ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు, ఆటంకాలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక మీరు విదేశాలకు వెళ్ళాలనే మీ చిరకాల కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పొచ్చు. ఇక సంతానం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి అతి తొందరలో సంతానం విషయంలో ఒక శుభవార్తను వింటారు.
ఇక వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో కర్కటక రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక గజకేసరి యోగం కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి తొమ్మిదవ ఇంటిలో భాగ్యస్థానంలో గజకేసరి యోగం ఏర్పడినందువల్ల ఈ రాశి వారికి అద్భుతంగా ఈ సమయంలో విదేశీ మూలక ధనలాభం కలుగుతుంది. అలాగే విదేశాల నుంచి ఆశించిన శుభవార్తలు వింటారు. అదేవిధంగా విదేశీయానానికి సంబంధించిన ఆటంకాలు, సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక కన్యారాశి వారికి ఈ సమయంలో వివాహానికి సంబంధించిన ఒక శుభవార్తను వింటారు. అంటే ఎంతో కాలంగా వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వచ్చిన పెళ్లి సంబంధం దూరం అవటం, చెడిపోవడం, వివాహం ఆలస్యం అవుతూ వచ్చింది. కానీ ఈ సమయంలో మీకు నచ్చిన చక్కటి సంపన్నుల కుటుంబం నుంచి మీకు పెళ్లి సంబంధం కుదురుతుంది, వివాహం జరుగుతుంది. అదేవిధంగా ఉన్నత స్థాయి పరిచయాలు ఏర్పడతాయి. తీర్థయాత్రలు, విహారయాత్రలు ఎక్కువగా చేయడం జరుగుతుంది. మనసులో ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. ఇక తర్వాతి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సప్తమ రాశిలో గురువు చంద్రుల కలయిక వలన గజకేసరి యోగం కారణంగా ఈ రాశి వారి జీవనశైలి ఒక్కసారిగా మారిపోయే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. కెరీర్ పరంగా అన్ని రంగాల వారికి ఈ సమయంలో అనేక విధాలుగా సంపద విపరీతంగా పెరుగుతుంది. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. వృశ్చిక రాశి వారికి ఎంతో కాలంగా వేధిస్తున్న అనారోగ్య సమస్య ఈ కాలంలో దూరం అవుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి గజకేసరి యోగం కారణంగా ఈ ఆషాఢ అమావాస్య నుంచి గృహం, వాహన యోగాలు పట్టేటటువంటి సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఇక ఈ రాశి వారికి తల్లిదండ్రులతో సఖ్యత, సాన్నిహితం పెరుగుతుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో ముందుకు సాగుతుంది. గజకేసరి యోగం కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న ఆరవ రాశి మకర రాశి. ఈ రాశి జాతకులకు ఐదవ ఇంటిలో గజకేసరి యోగం ఏర్పడడం వలన ఇంట్లో, బంధువుల్లో, సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రఖ్యాతలు బాగా పెరుగుతాయి. కెరీర్ పరంగా మకర రాశి వారికి ఈ సమయంలో వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక మకర రాశి వారికి వృత్తి ఉద్యోగంలో ఉన్నత స్థానాలు లభిస్తాయి. ప్రమోషన్లు అందుకుంటారు. జీతాలు పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు తమ వ్యాపారాలు ఈ సమయంలో కొత్త పుంతలు తొక్కుతాయి. లాభాల బాటలు నడుస్తాయి. మకర రాశి జాతకులకు ప్రతిభా పాటవాళ్లకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులు చదువుల్లో ఘన విజయాలు సాధిస్తారు. సంతాన యోగానికి అవకాశం ఉంటుంది. గజకేసరి యోగం కారణంగా ఈ ఆషాఢ అమావాస్య నుంచి మకర రాశి వారికి వారి దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఐదవ తేదీన ఆషాఢ అమావాస్య నుంచి కూడా గజకేసరి యోగం కారణంగా ఈ ఆరు రాశుల జాతకులు అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్నారు అనేటటువంటి పూర్తి విషయాలను తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.